ఈ మహావీరుడు, రాధేయుడు కర్ణుడు. ఆయన జననం దివ్యమైనది, కాని విషాదకరమైనది కూడా. విధి అతన్ని ఎలా పరీక్షించిందో ఇప్పుడు చూద్దాం. కుంతి తన యవ్వనంలో దుర్వాస మహర్షి నుంచి ఒక దివ్యమైన వరం పొందింది. ఆ మంత్రాన్ని జపిస్తే ఎవరైనా దేవుడిని పిలిచి సంతానం పొందవచ్చు. ఒకరోజు ఆమె సరదాగా సూర్యదేవుని ఆహ్వానించింది. సూర్యుడు ప్రత్యక్షమై ఆమెకు ఒక ప్రకాశవంతమైన శిశువును ప్రసాదించాడు. ఆ శిశువు బంగారు కవచం, కుండలాలతో జన్మించాడు. కాంతితో మెరిసిపోతున్నాడు. కాని అవివాహిత తల్లిగా అపహాస్యం, సమాజపు భయంతో కుంతి కన్నీరు పెట్టుకుని అతనిని ఒక అలంకరించిన బుట్టలో పెట్టి చెరువులో వదిలివేసింది. ఆ బుట్ట నీటిమీద తేలుతూ ఒక రథసారథి అయిన అధిరథుడు మరియు అతని భార్య రాధ దగ్గరకు చేరింది. వారు ఆ బిడ్డను ఎత్తుకుని ఆనందంతో దత్తత తీసుకున్నారు. ప్రేమతో పెంచి అతనికి కర్ణుడు అని పేరు పెట్టారు. ఇలా జన్మించిన కర్ణుడు భవిష్యత్తులో మహాభారత యుద్ధభూమిలో అత్యంత శక్తివంతమైన మరియు విషాదకరమైన వీరుడిగా నిలిచాడు.